మన భారతదేశం అనేక సాంప్రదాయాలకి, అనేక కట్టుబాట్లకు, అనేక రకములైనటువంటి ఆలయ నిర్మాణ శైలులకు, అనేక విధములైనటువంటి చరిత్రలకు, అనేక విధములైనటువంటి విభిన్న సంప్రదాయ సంస్కృతులకు ఆలవాలం. మన భారతదేశం అంటే ప్రస్తుతం ఉన్నటువంటి భారత భూమే కాకుండా మన ఆసియా ఖండంలో అనేక ప్రాంతాలలో మన హైందవ సంస్కృతి సంప్రదాయములకు సంబంధించినటువంటి అనేక విధములైనటువంటి గుర్తులు ఇప్పటికీ దొరుకుతూ ఉన్నాయి. కేవలం మన ఆసియా ఖండంలోనే కాకుండా చూసినట్లయితే ప్రపంచం మొత్తం అంతా కూడా ఇక Indonesia, Bali, Sri Lanka, Afghanistan, Pakistan, Myanmar, Malaysia, Singapore, Thailand, Vietnam ఇలా చూసుకుంటూ వెళ్ళినట్లయితే సప్తఖండముల వరకు, నవఖండములు, సప్త కాదు నవఖండములు ఉన్నాయి. ఆ నవఖండముల వరకు కూడా మన సంస్కృతి సాంప్రదాయములు ఏవైతే ఉన్నాయో అవి విరాజిల్లుతూ ఉన్నాయి. చూసినట్లయితే అనేక రకములైనటువంటి ఆలయాలు భిన్న భిన్నమైనటువంటి సంప్రదాయాలతో మన భారతదేశం అనేటువంటిది, మన సంస్కృతి అనేటువంటిది వ్యాపించి ఉన్నది. ఎంతోమంది ఎన్నో దండయాత్రల తర్వాత మిగిలినటువంటి భౌగోళికమైనటువంటి రూపమే ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నటువంటి భారత భూమి. అయితే ఇక్కడ ఆలయ నిర్మాణ శైలులు చూసినట్లయితే ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క రకమైనటువంటి శైలి ఉన్నది. మన దక్షిణ భారత భూమిలో ఉన్నటువంటి ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, ఈ కేరళ, కేరళ కాదు, ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక ఈ మూడు ప్రాంతముల యొక్క ఆలయ శైలులు ఒకే రకంగా ఉంటాయి. ఇక కేరళ అనేటువంటిది మరొక రకమైనటువంటి శైలిలో ఉంటుంది ఆలయ నిర్మాణం. అదేవిధంగా మీరు ఒరిస్సా వెళ్ళినట్లయితే అక్కడ ఆలయ నిర్మాణ శైలి మరొక విధంగా ఉంటుంది. అదేవిధంగా మీరు గుజరాత్, మహారాష్ట్ర, ఇలా ఆ ఉత్తరాది నార్త్ అంతా కూడా ఒకే విధమైనటువంటి దేవాలయ నిర్మాణ శైలులు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇక నేపాల్ ప్రాంతానికి వెళ్ళినట్లయితే అక్కడ భిన్నమైనటువంటి శైలి, ఇంచుమించుగా అది టిబెట్ అంటే అది త్రివిష్టపంగా మనకి పూర్వం పేర్కొనబడినది. మన భరత ఉపఖండమే అది కూడా, భారతదేశానికి సంబంధించినటువంటి భూమి. దానిని త్రివిష్టపంగా చెబుతారు. ఈ టిబెట్ సంప్రదాయం, అదేవిధంగా చైనా, ఈ సంప్రదాయ శైలులు మరొక రకంగా ఉంటాయి. ఇలా మన భరత భూమి అంతటా కూడా అనేక రకములైనటువంటి ఆలయ నిర్మాణ శైలులు ఉన్నాయి. దీనిలో భాగంగా ఈరోజు నేపాల్లో ఉన్నటువంటి ఖాట్మండుకి దగ్గరలో ఒక ఆశ్రమాన్ని సందర్శించాం. దానిలో భాగంగా ఆశ్రమంలో ఇక్కడ ఒక శివాలయం ఉన్నది. ఈ శివాలయ నిర్మాణం గురించి అంటే మనం చూస్తూ ఉంటాం, ప్రస్తుత ఆధునిక కాలంలో ఇటుకలతో, సిమెంటు, కాంక్రీటు వీటిలతో మనం ఇళ్లను నిర్మించుకుంటున్నాం. అదేవిధంగా దేవాలయాల్ని కూడా అదేవిధంగా నిర్మిస్తూ ఉన్నాం. పూర్వం చూసినట్లయితే అన్నీ కూడా రాతి కట్టడాలు, సిమెంటు ఇత్యాదులు ఏమీ లేనటువంటి సమయంలో సైతం ఎంతో అద్భుతమైనటువంటి నిర్మాణాలు మనకి మన పూర్వులు పెద్దలు చేసి ఉన్నారు. అంతేకాకుండా ఒక కొండనే దొలిచి ఆలయాలుగా కూడా మన పెద్దలు నిర్మించారు. మనం పేర్చి కట్టడం ఒక ఎత్తు అయితే, ఒక కొండని పైనుంచి చెక్కుకుంటూ ఒక విధమైనటువంటి రూపానికి తీసుకొచ్చినటువంటి మలిచిన విధానం అది మరింత గొప్పది. ఇటువంటి శైలులలో భాగంగా ఇప్పుడు నేపాల్లో ఉన్నటువంటి ఒక దేవాలయాన్ని ఇటుకలతో కట్టారు. అది ఏంటి, ఆ గొప్పతనం ఏమిటి, ఇది మీరు ఇప్పుడు చూస్తారు.
నేపాల్ యాత్ర పూర్తి చేసుకుంటూ బయలుదేరి జమ్మూకి వెడుతూ ఉంటుంటే ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి దేవాలయం అంటే ఆశ్రమం ఉంది ఇక్కడ. ఈ ఆశ్రమంలో ఒక ఈశ్వరుని యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరిగినది. అది ఖాట్మండు, అదే మన నేపాల్ శైలిలోనే ఈ మందిరాన్ని నిర్మించారు. అయితే ఈ మందిరం నిర్మాణ శైలి చాలా బాగుంది. అది చూపిస్తాను చూడండి.
ఇది చూడండి, ఇవన్నీ కూడా సెరామిక్ బ్రిక్స్ అన్నమాట. సెరామిక్ బ్రిక్స్తో ఇలా నిర్మాణం చేశారు. ఇది మీరు చూస్తున్నది ఏమిటంటే తులసి కోట. చూడండి, ఇలా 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 మూల కూర్పు ఇటుకలతో సహా ఇలా ఉంటుంది. చూసారా? ఇలా సింహాలు, ఇక్కడ ఇలా కలశంలాగా, ఇదిగో చామరాలు, ఇలా ఈ చుట్టూరు ఇలా నాగబంధం ఉంది కదా చూడండి. ఎద్దరకు వస్తే ఇలా నాగబంధాలు. ఇవన్నీ కూడా సెరామిక్ బ్రిక్స్ డైస్తో చేసినటువంటి నిర్మాణ శైలి. ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఇదంతా ఇలా పునాది. ఇక్కడ కూడా ఇటుకలకు ఇలా ఉంది చూసారా, ఇలా. ఇది నిర్మాణ శైలి. ఇది అలా చుట్టూరు బేస్మెంట్ ఉంటుంది. ఇది అంతా ఇలాగా, ఇదంతా కూడా ఇలా బేస్మెంట్ కూడా. ఇక్కడ వీటికి స్తంభాలు ఉన్నాయి చూడండి. ఈ స్తంభాలు చూపిస్తాను ఇక్కడ, ఇలా చూడండి, ఇవి స్తంభాలు. ఈ స్తంభాల చెక్కుడు. ఇది సపోర్ట్ అన్నమాట. ఆ తర్వాత దీనికి ఇలా అడ్డకమ్మి ఉంటుంది కదా, ఇది అడ్డకమ్మి. ఇలా అడ్డకమ్మి, ఇది అలా ఉంటుంది మొత్తం అంతా కూడా. అయితే నేను ముందు చూసి ఇదంతా కూడా ఏక చెక్క అని అనుకున్నాను. కానీ ఇక్కడ మీరు చూసినట్టయితే ఏక కలప స్తంభం అనుకున్నాను, కానీ కాదు ఇది. ఇది చూడండి, మీరు ఇక్కడ దీన్ని గమనించాలి బాగా స్పష్టంగా. ఇది ఒక చెక్క, అంటే మామూలుగా మనం చెక్కలు మలుస్తాం కదా, అలా ఒక చెక్క. ఈ చెక్క చూడండి ఇక్కడ ఇలా, ఇది ఒక చెక్క, ఇదొక చెక్క, ఇలా నాలుగు వైపులా నాలుగు చెక్కలకి ఇలా చెక్కుడు చెక్కి దీన్ని ఒక బాక్స్లా తయారు చేశారు. ఇది నిర్మాణ శైలి చూసారా.
ఆ తర్వాత ఇక్కడ మందిరానికి కూడా సేమ్ అదే విధంగా ఈ గోడలను అయితే నిర్మాణం చేశారు. వీటికి కూడా ఇవన్నీ కూడా సిరామిక్ బ్రిక్స్ అన్నమాట. దానికి కూడా ఇలా నాగబంధం, ఇక్కడ క్రింద ఇక్కడ చూసాం, దానికి సంబంధించినటువంటి నాగబంధం ఇలా. ఇక్కడ చూడండి ఇంకొక పట్టి, ఇది ఒక మోడల్ పట్టి, ఇది కూడా ఇంకొక మోడల్ పట్టి. ఇక్కడ గుమ్మం చేశారు చూడండి. ఈ గుమ్మాన్ని కూడా ఇలా ఇదంతా కూడా సెరామిక్ బ్రిక్స్తో చేసినటువంటి గుమ్మం, తలుపు గుమ్మం. ఇక్కడ దర్వాజా అది చూపిస్తాను చూడండి. ఇది పై కమ్మ అన్నమాట. దీన్ని బల్ల అంటారు, గుమ్మంపై బల్ల అంటారు. ఆ తర్వాత ఇక్కడి నుంచి ఇది ఒక గుమ్మం చూడండి. ఇది ఒక కమ్మి, ఇది వేరొక కమ్మిది, ఇది ఇంకొక కమ్మి. ఇది మనం గుమ్మం అంటాం. ఇది దానికి చుట్టూరు ఉన్నటువంటి మరొక కమ్మి, ఇది ఇంకొక కమ్మి. ఇది బల్ల పైకి వచ్చేటువంటి కమ్మి అనమాట. ఇది ఇలా గుమ్మం చూడండి ఎంత అందంగా చెక్కారో దీన్ని. దీని చెక్కుడు విధానం అంతా కూడా మీకు ఎంత స్పష్టంగా కనిపిస్తుందో చూడండి, ఎంత అందంగా చెక్కారు. అలా ఇప్పుడు దీనికి ఉన్నటువంటి తలుపులు చూపిస్తాను చూడండి. ఇది సుబ్రహ్మణ్యుడు. ఇది సుబ్రహ్మణ్యుడు అని ఎందుకంటున్నా అంటే ఇక్కడ నెమలి వాహనం ఉంది. నెమల వాహనం కలిగినటువంటి మూర్తి సుబ్రహ్మణ్యమూర్తి. ఇది సూర్యుడు. ఇక్కడతో ఇది తలుపు అన్నమాట. ఇక్కడి నుంచి చూడండి, ఇది చంద్రమూర్తి. ఇలాగ ఇక్కడ గణపతి. ఇది నేపాల్ యొక్క ట్రెడిషనల్ కుంభం అనుకుంటా, ఇది కలశ కుంభం అది. మరి ఇంకొక గుమ్మం చూపిస్తాను. ఇది కూడా ఇలానే ఉంది. ఇది ఒక శైలి, ఇలా మూల కూర్పు.
ఆ తర్వాత ఈ తలుపు చూడండి ఈసారి. ఇది చక్రం, ఇది గళ్ళు గళ్ళుగా వచ్చింది. ఇది నేపాల్ ఇందాక చూసినటువంటి పూర్ణకుంభమే. ఇది కూడా పూర్ణకుంభమే, మళ్ళీ ఇది కూడా గళ్ళు గళ్ళుగా వచ్చింది. ఇటువైపు ప్రక్కన ఇదిలా శంఖం. ఇంకొక గుమ్మం చూపిస్తాను. ఇది కొంచెం చీకటిగా ఉంది ఇక్కడ కొద్దిగా వాతావరణం, అయినప్పటికీ బాగానే సపోర్ట్ చేస్తుంది వీడియో, పర్వాలేదు. లైట్ ఆన్ చేస్తే వచ్చింది. ఇది ఇంకొక గుమ్మం. ఇప్పుడు ఈ తలుపు చూపిస్తాను చూడండి. ఇది కూడా ఇక్కడ సూర్యుడు వచ్చాడు. ఆ తర్వాత ఇందాక అక్కడ గళ్ళు వచ్చాయి కదా, దాని స్థానంలో ఇది ఒక పుష్పం, అంటే కమలం అయి ఉండొచ్చు నేపాల్ ట్రెడిషన్లో. ఇది ఇందాకట్లాగే మళ్ళీ పూర్ణకుంభం. ఇది ఇక్కడ శూలం వచ్చింది చూడండి, శూలం. ఇది మళ్ళీ చంద్రుడు. ఇది దేవాలయానికి ఉన్నటువంటి ప్రధాన ద్వారం, పైకమ్మె. ఇక్కడ చూడండి నాగబంధాలు పెట్టారు చక్కగా. ఇవి నాగబంధం, జడ పేనుకున్నట్లుగా ఉంది కదా, అలా ఉన్నాయి. ఇది ఒక కమ్మె, ఇది పై బల్ల, ఇది ఇలా నాగబంధాలు. ఇలా ఇక్కడ తలుపు చూపిస్తాను చూడండి ఇప్పుడు. ఇదిగోండి, ఇది చంద్రుడు. ఇది చూడండి ఈశ్వరుడు. శూలం, కమండలం, అక్షమాల, ఢమరుకం ధరించి ఉన్నటువంటి మూర్తి. ఇది మళ్ళీ యథాతథం నేపాల్ స్థాయిలో కలశం. ఇక్కడ చూడండి మా పార్వతి. అమ్మ ఒక చేతిలో పూర్ణ కలశం, పద్మము, అక్షమాల మరియు ఇదొక ఆయుధం. ఇది మళ్ళీ చంద్రుడు, సూర్యుడు. ఇక్కడ సింహముఖం. ఇది శైలి. ఇది పూర్ణమైనటువంటి పైకప్పు. ఇది ఒక భాగం నుంచి ఇదంతా కూడా ఇత్తడి రేకుతో ఇలా మలిచారు వీటిని. ఇలా ఇలా స్తంభాలతో ఈ ఆలయాన్ని ఇలా నిర్మాణం చేశారు. ఎలా ఉంది? ఎలా ఉంది? సీతాదేవి ఇక్కడ జనక మహారాజు గారికి యజ్ఞం చేయగా దొరికినటువంటి ఒక పేటికలో అమ్మవారు దొరుకుతారు ఇక్కడ. ఆ జన్మస్థలం ఇది. అమ్మవారు ఇక్కడే యజ్ఞం చేయగా దొరికారు. ఇదంతా ఒక కుండం చూసారా? ఇది కుండం అంటే ఒక చెరువు లాంటిదన్నమాట. ఈ మధ్యలో ఇక్కడ దొరికినట్లుగా ఇక్కడ స్థల పురాణం విశేషం. జానకీదేవి ఇక్కడే జనక మహారాజు గారికి దొరికారు. ఇంకో చుట్టూరు కూడా రామాయణ చిత్రాలన్నీ కూడా ఇక్కడ మనకి దర్శనమిస్తాయి. ఇక్కడ చిన్న మందిరంలా ఉంది. ఇదిగోండి ఇక్కడ చక్కగా
జనక మహారాజు గారు ఎడ్లతో చక్కగా దున్నుతూ ఉన్నారు. అటు ఇటు వీరందరూ కూడా ఉన్నారు. ఇదే జన్మస్థలం. ఇదిగోండి వచ్చాం జనక మహారాజు గారు కోట. జనక మహారాజు గారు పాలించినటువంటి ప్రాంతం ఇది. దీన్ని విదేహ అని పిలుస్తారు. ఈ విదేహ రాజ్యానికి అధిపతి జనకుడు. ఆయన్ని హ్రస్వరోముడు అని పిలుస్తారు. అయితే ఈ రాజ్యానికి రాజు అయినటువంటి వారిని జనకులు అని పిలుస్తారన్నమాట. అందువలన ఆయనకి జనక మహర్షి, జనక రాజర్షి అని పేరు. ఆయన పాలించినటువంటి ప్రాంతం, ఆయన కోట. ఇది జనక మహారాజు గారి యొక్క కోట. ఇది లోపల భాగం. ఇక్కడి నుంచి ఇలా పెడితే మందిరం. ఇలా చుట్టూ చూస్తే ఎంత ప్రాంగణం ఉందో చూసారా? ఇదంతా కూడా అద్భుతమైనటువంటి ప్రాంగణం. అగో కోట శిఖరం. ఇలా మొత్తం అంతా కూడా చూసారా? అదిగో కోట ప్రాకారం పైన చుట్టూరు గదులు ఇవన్నీ కూడా.
జనక మహారాజు కోట అన్నమాట ఇదంతాను. ఇప్పుడు
ఇదంతా పైన చాలా ఆర్ట్ గ్యాలరీ అవన్నీ కూడా ఉంటాయి. అయితే టైం అయిపోయింది వెళ్ళిపోండి అని చెప్పేసి అంటున్నారు అనమాట. ఇక్కడ ఆలస్యం వలన కొంచెం ఇబ్బంది అంతే. చూసారా, ఇవన్నీ కూడా రాజుగారి కోట. దీనిలో భాగంగా ఇది. ఇలా ఏవో గదులు అవి ఉన్నాయి. ఇవన్నీ పూర్వం ఎలా ఏం చేసేవారో ఏంటో, ఎక్కడ ఎవరి గదో ఏంటో తెలియదు కానీ ఇవన్నీ మండపాలు, గదులు అన్నీ వగేరా వగేరాలన్నీ ఉన్నాయి. ఇదిగో చూడండి, ఇదో గది. ఇలా ఇది ఆజన్మ అఖండ అక్షరం.
అబ్బో! నిజంగా రాకపోతే చాలా మిస్ అయిపోయేవాడిని. ఇక్కడ చూడండి ఎన్ని సాలగ్రామాలు ఉన్నాయో. అబ్బా! అది చూడండి ఎంత పెద్ద సాలగ్రామమో. నారసింహమేమో అయి ఉండొచ్చు. ఎంత అద్భుతంగా ఉన్నాయో సాలగ్రామాలు. అబ్బబ్బా! చాలా అందంగా, ఎంతో అందంగా ఉన్నాయి సాలగ్రామాలన్నీ. రకరకాల సాలగ్రామాలు. నిజంగా ఎంత పెద్ద పెద్ద సాలగ్రామాలు ఉన్నాయో చాలా అద్భుతంగా ఉంది నిజంగా. దాంట్లో నారసింహం ఇవన్నీ కూడా ఉండొచ్చు. ఎంత అద్భుతంగా ఉంది నిజంగా. కోట మాత్రం చాలా బాగుంది. కొంచెం ముందు వచ్చి ఉండుంటే చక్కగా ఆ గ్యాలరీలోకి వెళ్ళడానికి కూడా అవకాశం ఉండేది. ఇదిగో ఇది ఒక ద్వారం బయటకు వెళ్ళడానికి, లోపలికి రావడానికి ఇదొక ద్వారం అన్నమాట. ఇదొక ద్వారం.
అది టైం అయిపోయిందని మూస్తున్నారు.
ఇది ఇప్పుడు ఆ జానకీదేవి యొక్క వివాహ మండపానికి ఇప్పుడు మనం చేరుకున్నాం. ఇక్కడే వివాహం జరిగినట్లుగా ఇక్కడ చెబుతూ ఉన్నారు. ఆ మండపానికి మనం ఇప్పుడు చేరుకున్నాం. ఇదే జానకి అమ్మవారి యొక్క వివాహ మండపం. వివాహ మండపం ఇక్కడ. ఇవన్నీ చుట్టూరు కూడా ఏవో దేవాలయాలు అవి కూడా ఉన్నాయి ఈ చుట్టుప్రక్కల. చాలా ఆలస్యం అయిపోయింది, కానీ చాలా బాధగా ఉంది నాకు. కాస్తంత తొందరగా తెంచుకుని ముందుకి వచ్చుంటే బాగా దర్శనం అయ్యేది. సరే, ఏదెంతవరకు యోగం అంతవరకు. సరే, ఈ ప్రాంతాన్ని ఇలా నడవడం కూడా చాలా ఒకంతేంటి, చాలా అదృష్టం, యోగం అది ఉండాలి. ఇదే వివాహ కళ్యాణ మండపం వేదిక. చాలా ఇక్కడే రాముడు పెళ్లి జరిగింది. రామా మాత చాలా బాగుంది. ఈ మండపాలు చూసారా ఎంత బాగున్నాయో. ఇలా నేపాల్ సంస్కృతి ప్రకారం ఇక్కడ శైలి అది కూడా ఇలా వుడ్ చెక్కతో చేస్తూ ఉంటారు. చాలా బాగుంది. ఇదిగో ఇదే చూసారా మహర్షులు. ఇలా మహర్షులందరూ కూర్చుని ఉంటే రాములు వారి యొక్క వివాహం. ఏమన్నారంటే పరిక్రమ చేసుకుని రండి, నేను వాళ్ళందరివి కూడా చెప్తాను అన్నారు. ఇక్కడ దేవాలయం, ఈ మండపం ఏదైతే ఉందో ఈ మండపానికి చుట్టూరు దేవతలందరినీ కూడా, దేవతా చిత్రాలని కూడా చెక్కి ఉన్నాయన్నమాట. ఇలా ఆంజనేయుడు అయిన తర్వాత ఇలా అనేక లక్ష్మీనారాయణులు అన్నీ ఎన్నెన్నో చుట్టూరు స్తంభానికి నాలుగు వైపులా కూడా ఇలా దేవతా శిల్పాలన్నీ కూడా చెక్కారు. ఇక్కడ చూడండి, తబల వాయిస్తూ ఉన్నారు, వింధ్యామరలు వీస్తూ ఉన్నారు. ఇదిగో ఇది వీణానాదం,
స్వయంవరం ఉందో అవన్నీ ఇక్కడ బొమ్మలు పెట్టి మనకి చూపిస్తున్నారు.
మాలికలు అవి పుచ్చుకుని ఉన్నారు. ఆ మహర్షులు, ఋషిపత్నులు, నారాయణమూర్తి, వింధ్యామరలు
ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఇక్కడ బొమ్మలు పెట్టి మనకి చూపిస్తున్నారు. ఎవరే దేవతలు
ఇవన్నీ కూడా పుచ్చుకుని ఉన్నారు ఇక్కడ. చూడండి ఎంత బాగుందో ఈ మండపం, చాలా బాగుంది.
సరస్వతి అందరూ ఉన్నారు. ఎందుకు నవ్వుతున్నావు?
అంటే ఒక జ్ఞాపకంగా చిత్రించారు.
అవును, మ్యూజిక్ మరి పెళ్ళికి మ్యూజిక్ ఉండదు.
ఇదిగో ఇటువైపు ప్రక్క నుంచి ఇలా ఇలా దేవతలు అందరూ అన్ని మూర్తుల్ని కూడా ఇక్కడ చిత్రీకరించారు చక్కగా.
स्वयंवर तो उस जगह में हुआ माला फेर। सिंहासन में जो देख रहे हैं, हाँ, दक्षिण से राम जी बैठे हैं, उत्तर साइड से सीता जी, और दोनों बगल में जो लड़की खड़े हैं वो सीता एंड फ्रेंड्स, चारुशीला और चंद्रकला।
చారుశీల, చంద్రకళ.
इधर से जनक जी का परिवार हुआ लड़की वाले, इधर से दशरथ जी का परिवार हुआ लड़का वाले। ये सब जितने देख रहे हैं खंभे में 33 करोड़ देवी देवता जो आए थे, ये सब बाराती लोग हैं। यहाँ शादी हुआ, शादी होने के बाद में नीचे देखिए चारों कोने में चार कैमरा है, अपने अपने पत्नी को साथ में नीचे बैठे चारों कोने में। इसमें राम जी सीता जी बैठे हैं, उस कोने में भरत मांडवी जी बैठे हैं, उस कोने में लक्ष्मण उर्मिला जी बैठे हैं, यहाँ शत्रुघ्न श्रुति कीर्ति, यहाँ राम जी नारायण के रूप में दर्शन दे रहे हैं, सीता जी लक्ष्मी के रूप में। यहाँ पर जैसे घर में लड़की को शादी में आप लोग कन्यादान करते हैं, वैसे दूर दूर से लोग आते हैं यहाँ, लत्ता कपड़ा भाड़ा बर्तन गहना जेवर रुपया लेकर के कन्यादान करने के लिए। यहाँ जो मन से कन्यादान करते हैं माता पूरा करते हैं।
बहुत
वो जगह सुनाइना, बीच में कुलगुरु शतानंद जी, इधर से कुशध्वज जनक का छोटे भाई, भाई का बहू है सुदर्शना, सीता जी की चाचा चाची लगे।
శతానంద్ జీ,
इधर से दशरथ जी, वशिष्ठ जी, विश्वामित्र जी बैठे हैं।
జీ.
स्वयंवर किधर है? वो गोलंबर जो देख रहे हैं।
ఇలా నాలుగు మండపాలు కట్టారు నాలుగు వైపులా. ఇక్కడ పత్ని సహితంగా ఈ రామ లక్ష్మణులు, భరత శత్రుఘ్నులు, ఇలా నాలుగు వైపులా నాలుగు మండపాలు ఉన్నాయన్నమాట. మా వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు, ఇంకా తప్పట్లా. ఇక్కడ సీతారాముల యొక్క పాదాలు అని చెప్పేసి చెప్తున్నారు. మరి చిన్నప్పుడే పెళ్ళయింది కదండి, ఏమిటో తెలియదు, చూద్దాం తర్వాత.
ఈశ్వరుడు చుట్టూరు లింగాలు అవి ఉన్నాయి చూడండి. అంటే శివధనస్సు రాతి కింద మారిపోయింది, ఒక ముక్క ఇక్కడ పడింది అని చెప్పేసి చెబుతారన్నమాట. ఇదే శివధనస్సు అని ఏమో. ఇటువంటివి విన్నప్పుడే కాస్తంత ఏవో ఇదిగా అనిపిస్తూ ఉంటుంది. <laughs> సరే, వాటిని మనం ఏం చేయలేం. సరే, రాముడు ధనస్సు విరిచినటువంటి చోటుగా చెబుతారు ఇది ధనుష్ ధామ్ అని. ఈ చోటుట అది అక్కడికి వచ్చాము ఇప్పుడు. రాముడు ధనస్సు విరిచినటువంటి చోటు. ధనుష ధామ్. ఆ ధనస్సు కాస్త ఇలా భూమిలో కలిసిపోయింది. ఇదే ధనుష ధామ్ అని చెబుతున్నారు ఇక్కడ.